బేబీ తర్వాత ఆనంద్ నటిస్తున్న లేటెస్ట్ సినిమా గమ్ గమ్ గణేష. ఉదయశెట్టి దర్శకత్వంలో హై లైఫ్ entertainment బ్యానర్ పై తెరకెక్కుతున్న ఈ మూవీలో ప్రగతి శ్రీవత్సవ, నయన్ సారిక హీరోయిన్లుగా నటించారు. విడుదలకు ముందు ట్రైలర్, టీజర్, పాటలతో మంచి క్యూరియాసిటీని కలిగించింది ఈ మూవీ. అలాగే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు వచ్చిన నేషనల్ క్రష్ రష్మిక మందన సందడి చేయటం నెట్టింట ఇప్పటికీ వైరల్ అవుతోంది. అందులోనూ ఈవెంట్లో రష్మిక, ఆనంద్ మధ్య జరిగిన ఫన్నీ సంభాషణ అందరినీ ఆకట్టుకుంటోంది. ఇక ఈ క్రమంలోని లేటెస్ట్గా జరిగిన ఈ మూవీ ప్రమోషన్ ఇంటర్వ్యూలో మరోసారి రష్మిక గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు చిన్న దేవరకొండ. బేబీ, గమ్ గమ్ గణేష సినిమాలు రెండూ ఒకేసారి తన దగ్గరకు వచ్చాయన్న ఆనంద్ దేవరకొండ బేబీ కోసం జుట్టు, గడ్డం పెంచడం, అలాగే బేబీ సినిమా కోసం వేసిన సెట్ భారీ వర్షం వల్ల కూలిపోవటం వంటి కారణాలతో గమ్ గమ్ గణేష సినిమా ఆలస్యమవుతూ వచ్చిందని అన్నారు. వినాయకుడి విగ్రహం నేపథ్యంలో అత్యాస, భయం, కుట్ర వంటి అంశాల చుట్టూ సాగే కథే ఈ సినిమా అని చెప్పాడు ఆనంద్. అంతేకాదు, ఇక ఇటీవల gum gum Ganesha cinema pre release ఈవెంట్లో రష్మిక చేసిన కామెంట్స్ పై రియాక్ట్ అయ్యాడు ఆనంద్. తన సినిమా ప్రమోషన్లో రష్మిక పాల్గొన్నది రెండే సార్లు అని, నిజంగానే తాము ఫ్యామిలీ ఫ్రెండ్స్ మని అన్నారు. అందుకే gum gum Ganesha pre release ఈవెంట్లో మనం ఫ్యామిలీ అన్నారని చెప్పారు. ఆ అనుబంధంతోనే తన సినిమా వేడుకకు రష్మిక వస్తుందని, కానీ తనపై ఆధారపడుతుంటానని ఎందుకన్నారో తెలియదని అన్నారు ఆనంద్. ఒక్కసారిగా నెట్టింట వైరల్ అవుతున్న ఈ వీడియోల గాలి తీశారు. రష్మిక అండ్ విజయ దేవరకొండ కామన్ ఫ్యాన్స్ను తన కామెంట్స్తో సైలెంట్ అయ్యేలా చేశారు.